Hi hello welcome back to my channel Nishitha Mahender Reddy. So నా పేరు నిషిత. ఈ వీడియో వచ్చేసి అయితే నిన్న ఆఫ్టర్నూన్ నుంచి ఈరోజు ఆఫ్టర్నూన్ వరకు తీసిన వీడియో. సో ఇంకా ఎగ్ కర్రీ కోసం అని అయితే ఎగ్స్ అయితే బాయిల్ చేస్తున్నాను. పక్కన రైస్ పెట్టేసాను, తను వస్తే ఆకలి అయిద్దేమోనని త్వరగా తినేస్తాడు కదా. సో ఇంతలోపే మా వారైతే వచ్చిండు బావి దగ్గర నుంచి పొలం దున్నేసి. సో ఈ మధ్య అయితే చాలా రిస్క్ అవుతుంది మా వారికి, ఎండాకాలం స్టార్ట్ అయిన కాంచి సెటిల్మెంట్స్ ఇంకా ఫ్లాట్స్ చూపించడం అని, అది ఇది సెటిల్మెంట్స్ ఉంటే వేరే ఊరికి వెళ్ళడం అని, సో మళ్ళీ బావి దగ్గరికి వెళ్ళడము, అది చాలా పనులు మీద పడిపోతున్నాయి. పాపం రెస్ట్ కూడా ఉంటలేదు. ఇంకా ఈ త్రీ ఫోర్ డేస్లో నాటేయడం అవుతుంది కదా పొలము. సో ఆ పనులు ఇంకా చాలా పనులు బిజీ బిజీగా అయిపోతుండు. ఇంకా మా పాప వాళ్ళ డాడీ రాగానే బయటికి వెళ్ళిపోయింది. ఇల్లు చూడండి బూందీ తింటా అని ఇల్లు మొత్తం బూందీ చింపేసిందంతా. సో ఇదంతా క్లీన్ చేసుకోవాలి మొత్తము. ఇంతలోపే ఇంకా ఎగ్ కర్రీ రైస్ అవన్నీ అయితే ప్రిపేర్ అయిపోయినాయి. అన్నీ తీసుకుని వచ్చి హాల్లో పెట్టాను తిందామని. హ్యాండ్ వాష్ చేసుకుందామని వాష్ బేసిన్ దగ్గర వచ్చేసరికి ఇక్కడ కోతులు చూడండి ఎలా స్విమ్మింగ్ చేస్తున్నాయో అక్కడ కుంటలో. ఈ ట్యాంక్ వాటర్ మొత్తం అక్కడ స్టోర్ అయ్యింది మోటార్ బంద్ చేయకుంటే. సో ఆ వాటర్లో స్విమ్మింగ్ చేస్తాయి. ఒక ఫిఫ్టీన్ ట్వంటీ కోతుల్లాగా చాలా కోతులు వస్తాయి ఇక్కడికి. సో ఇంక ఇక్కడ వచ్చేసి అయితే నైట్ మా వారైతే ఇక్కడ పునుగులు ఇంకా మా పాప కోసం మిర్చిది అయితే తీసుకుని వచ్చిండు. మా పాపకి మిర్చి అంటే చాలా ఇష్టం, ఇంకా నాకు మిర్చి ఇష్టం ఉండదు, పునుగులు అంటే నాకు ఇష్టం. సో నాకు పునుగులు, మా పాపకి మిర్చి అయితే తీసుకుని వచ్చిండు.
నీకు మిర్చి, అనిల్కు
పునుగులు.
పునుగులు, చట్నీ. ఓకే.
మిర్చి మిర్చి తినపడుతున్నా.
Hi hi hi
hi చెప్పు నాని, హాయ్
hi base
hi
hi చెప్పు,
హాయ్.
ఇటు ఇటు చూసి చెప్పు.
hi base.
So ఇది వచ్చేసి అయితే నెక్స్ట్ డే మార్నింగ్ క్లిప్. పాలకి వెళ్ళినప్పుడు పాలు ఇంకా కళ్ళు కూడా తీసుకుని వచ్చిండు. కళ్ళు అంటే తీయ ఉందని మా హనీ పాపకి ఇవ్వమని అయితే కళ్ళు పోసి మామ అయితే పంపించిండంటే. సో కళ్ళు కూడా తీసుకొని వచ్చిండు తీయ ఉందని. సో తీయ ఉంటే మా పాప అయితే కళ్ళు తాగుతుంది. కళ్ళు హెల్త్కి మంచిదే, చాలామంది మంచిది కాదు హెల్త్కి, కొంచెము మందులాగా ఉంటుంది అలా ఇలా అని అంటారు కదా తెలియని వాళ్ళు. కళ్ళు తాగడం వల్ల చాలా మంచిది, హీట్ ఏమన్నది ఉన్నా కానీ తీసేస్తుంది, బాడీలో కిడ్నీ స్టోన్స్ ఉన్నా ఏమన్నా తీసేస్తుంది. మా పాప కడుపులో ఉన్నప్పుడు నాకు కిడ్నీలో స్టోన్స్ వచ్చినాయి. అప్పుడైతే త్రీ ఫోర్ మంత్స్ వరుస కళ్ళే ఇచ్చిర్రు నాకు మా మామయ్య వాళ్ళు అయితే. సో అది తాగడం వల్ల కిడ్నీలో స్టోన్స్ అవి ఏమి ఉండవు, అన్నీ కరిగిపోతాయి, హెల్త్కి మంచిదే. ఇక్కడ వచ్చేసి అయితే ఇంకా పాలు స్టవ్ మీద పెట్టాను.
ఈ కళ్ళు బాటిల్ మా వారు ఇంకా గ్యాస్ ఉంటే లోపల క్యాప్ తీసేయంటే క్యాప్ అయితే తీస్తున్నాను. క్యాప్ అలానే ఉంటే కొంచెం ఎక్కువసేపు ఉండడం వల్ల అయితే పేలిపోద్ది అట్లా గ్యాస్ ఉండడం వల్ల. సో ఇక్కడైతే ఇంకా క్యాప్ తీసి అయితే పెట్టేస్తున్నాను ఇట్లా. ఇక్కడ ఇంకా దోశల దోశలు వేద్దామని అయితే దోశ పిండి అయితే తీస్తున్నాను ఫ్రిడ్జ్లో నుండి. మొన్న దోశలు వేసినాం కదా, మళ్ళీ నిన్నైతే దోశలు వేయలేదు. నిన్న ఓన్లీ కాఫీ బిస్కెట్స్ ఇంకా రాగి జావనే తాగినాము, దోశలు అది ఇది ఏం చేసుకోలేదు టిఫిన్. సో ఇంకా దోశల పిండి ఉంది కదా, ఈరోజు అయితే దోశలు వేద్దామని అయితే నేనైతే దోశల పిండి అయితే బయటికి తీసి పెడుతున్నాను. కొద్దిసేపు బయట ఉంటే మంచిగా వస్తాయి కదా, ఫ్రిడ్జ్లో నుంచి తీసి అలానే వేస్తే కొంచెం గట్టిగా వస్తాయి దోశలు అనేవి. కొద్ది ఒక one hour one and half hour బయట ఉంచితే ఆ కూల్ మొత్తం పోద్ది కదా, సో మంచి మెత్తగా వస్తాయి దోశలు అనేటివి. సో ఇక్కడైతే క్యాప్ తీసి అయితే పెడుతున్నాను కొంచెం ఎయిర్ బోని అని. సో ఇంకా కొద్దిగా ఉంది, రోస్ట్ అయితే అయిపోద్ది దోశల పిండి అయితే. లోపటే అన్ని పిల్లోస్ ఒక్కొక్కటి తీసుకోవరా? అది నేను ఎడతలే, తీసుకోవద్దు అమ్మ, తీసుకోవు తీసుకోవు లోపటికి మెల్లగా సెల్ఫ్లో పెట్టు. సో ఇంకా కిచెన్లోకి వచ్చేసి అయితే పక్కన పాలు కాగుతున్నాయి. అంతలోకే నేను చట్నీ కన్నా ప్రిపేర్ చేయొచ్చు అని చట్నీ అయితే ప్రిపేర్ చేద్దామని అయితే పల్లీలు అయితే ఎంచుతున్నాను పల్లీ చట్నీ కని. మా పాప కోసం అయితే పాలు పోసి పెట్టాను, లేవగానే పాలు తాగుతుంది. తను చూడండి పాలు తాగాలంటే బొమ్మ, ఇంకా బొమ్మకి పాలు తాపిచ్చే బాటిల్ లాగా తీసుకొని తనకైతే పాలు తాపిస్తూ ఉంటుంది. ఎన్ని మంచి బొమ్మలు ఉన్నా ఏ వద్దంటది, ఈ ఒక్క పిచ్చి బొమ్మను పట్టుకొని ఆ పాల బాటిల్ లాగా ఉంటుందట, అది అది పట్టుకొని పాలు తాపిస్తున్నట్టు యాక్టింగ్ చేస్తుంది. సో ఇక్కడైతే ఇంకా మా పాపకైతే పాలు తాపిస్తున్నాను. నా చేతికి చూడండి ఎన్ని ఘాట్లు ఉంటాయో, ఎందుకంటే మా పాప గిచ్చి గిచ్చి పెడుతుంది, గిచ్చాలని ఏం గిచ్చదు కానీ ఊకే చేతులు పట్టుకుంటూ ఉంటుంది. సో నేను ఇట్లా తీసేయడం వల్ల ఈ గీరుకుంటూ ఉంటాయి ఏళ్ళు అనేటివి గోట్లు. సో ఇంకా ఇక్కడ వచ్చేసి అయితే చట్నీ పట్టేసాను. చట్నీ కోసమని పోపేస్తున్నాను ఇక్కడ. మా వారికి అయితే పల్లి చట్నీనే ఇష్టము. మొన్న వీడియోలో కూడా చెప్పినా కదా, దోశలకనే పల్లి చట్నీనే బాగుంటుంది, నాకు ఏ చట్నీలు నచ్చవు, నాకు కూడా పల్లి చట్నీ అయితేనే మంచి టేస్టీ అనిపిస్తుంది. సో ఇక్కడ పల్లి చట్నీ కోసం పోపు వేసేస్తున్నాను. నేను ఇక్కడ కరివేపాకు అయితే ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి పెట్టుకుంటాను బాక్స్లో, మా వారు బావి దగ్గర నుంచి తేవగానే. సో ఇక్కడైతే ఇంకా పోపు అయితే వేసేస్తున్నాను చట్నీలో.
ఈ చట్నీ అయితే సపరేట్ గిన్నెలు ఏమీ వేయలేదు, అలానే మిక్సీ జార్లోనే ఉంచిన. మళ్ళీ పది గిన్నెలు కడగాలంటే అంత ఓపిక ఉండదు కదా. సో ఎట్లా మళ్ళీ ఇది కడగాలి అది కడగాలని ఇందులోనే పోపు అయితే వేసేసాను ఇట్లనే ఉంచి. సో ఇంకా ఇక్కడైతే దోశలు అయితే ప్రిపేర్ అవుతున్నాయి. మా దోశ పెనం ఖరాబ్ అయిపోయింది, దాంతో వచ్చింది నాకు కొంచెం బాధ. అస్సలే దోశలు వస్తలేవు, ఒక త్రీ ఫోర్ దోశలు అయినాక దోశలు వస్తాయి. అయితే ఇంకా ఇక్కడైతే మా వారికి అయితే దోశలు వేసి ఇచ్చేస్తున్నాను, చట్నీ వేసి. తను తినేసి వెళ్ళిపోతాడు ఇంకా బావి దగ్గరికి. సో నాకు ఏ దోశలు అనేటివి ఇలా క్రిస్పీగా వస్తేనే నాకు నచ్చుతాయి, కొంచెం మెత్తగా వస్తే అట్లా నచ్చవు. ఇలా క్రిస్పీగా వస్తే మంచి టేస్టీగా అనిపిస్తాయి ఇలాంటి దోశలు అనేవి. ఈ బియ్యం దోశ కాదు కదా, అన్నీ కలిపిన దోశ కాబట్టి కొంచెం ఇట్లా క్రిస్పీగా ఉంటేనే బాగుంటాయి టేస్ట్ అనేది. సో ఇంకా
Daddy,
అని నువ్వు దోశ తిందురా, ఆ బట్టలు ఎందుకు తీస్తున్నావు?
Mummy,
ఆ టీవీ ఆన్ చేయి, TV on, TV on చేయి.
Mummy, Daddy, Mummy, Daddy,
దోశ తిందురా, దోశ తిన్నావా నువ్వు? చీర కావాలా? ఇస్తావు, నేను వేస్తుందా. కూర్చో.
ఇంకా దోశ తింటావరా? దోశనా?
వా వాడికి చీర కావాలని అడుగుతుండే ఇందాక నుంచి.
దోశ ఇస్తా పడి. ఇగో దోశ ఇస్తా, తిను.
Mummy, Doshi.
ఇవ్వనా నేను? ఇస్తావు,
ఆ రిమోట్ రిమోట్ రిమోట్
వస్తున్నా వస్తున్నా. ఇంకో ఇందులో దోశ
Thank you.
Of అయ్యి అందులో.
Mommy.
నువ్వు కొంచెం ప్లేట్ జరు,
రిమోట్ ఉంది, పెట్టుకో.
అందుతలే.
ఇంకోటి ఉంది పైన.
సో ఇంక ఇక్కడ వచ్చేసి అయితే బ్రేక్ఫాస్ట్ చేసిన ఒక టెన్ మినిట్స్ అవుతాకి కళ్ళు అయితే పోస్తున్నాడు మా వారైతే మా నాకు మా హనీ కోసమని. సో మళ్ళీ ఇంకా ఒక త్రీ ఫోర్ అవర్స్ ఉంచితే ఆఫ్టర్నూన్ అయితే పుల్లగా అయిపోద్ది కదా, పుల్లగా అయితే మేము తాగలేము, తీయ ఉంటేనే కొంచెం తాగగలుగుతాం.
కదా రారా. ఇగో కదా.
సో ఇక్కడైతే ఇంకా బ్రేక్ఫాస్ట్ చేసిన ఒక టెన్ మినిట్స్కి నాకు మా హనీ పాపని అయితే పిలిచి కళ్ళు అయితే ఇస్తున్నాడు మా వారైతే. సో ఈ గ్లాస్కి ఈ గ్లాస్ అన్నీ ఒక త్రీ గ్లాసెస్ వస్తాయేమో, నేను ఒక వన్ అండ్ హాఫ్ గ్లాస్ తాగితే మా హనీ హాఫ్ గ్లాస్ తాగుతుంది, మా వారు ఇంకో గ్లాస్ తాగేస్తాడు. సో ఇదైతే మాకు సరిపోద్ది, ఎక్కువ ఉన్నా కానీ అంత తాగలేము. ఏం చేస్తున్నావు అని ఎందుకు అట్లా ఎక్కుతున్నావు?
ఎగ్గున్నా.
ఎందుకు అంగా నీళ్ళలో పడతావు అడిగిపోయి. లేదు దిగు, కూర్చో అంతే, నువ్వు వేసి పెట్టి మరి. ఏం కావాలంట?
అమ్మా డాడీ బడు చూపి, డాడీ బడు చూపి,
ఎక్కడుంది?
డాడీ బడు చూపి.
ఏడుంది?
అక్కడ ఉంది, అక్కడ ఉంది, అక్కడ ఉంది.
ఏడా? ఎక్కడుంది? చూడుపో మరి పోయి, నువ్వు చూడుపో.
ఇల్లు మొత్తం చూడండి ఎట్లా మెస్సి మెస్సి చేసారు. ఇదంతా క్లీన్ చేసుకోవాలి ఇప్పుడు, చాలా పనే ఉంది ఇప్పుడైతే. సో ఇంకా ఇక్కడ వచ్చేసి అయితే కళ్ళు తాగినాం కదా, కళ్ళు తాగినాక one hour one and half అవర్కి tea అయితే తాగుతున్నాము. టిఫిన్ తిన్నాక ప్రతిసారి మాకు టిఫిన్ చేయగానే టీ తాగడం అలవాటు. అంటే మా వారికి టీ, నాకైతే కాఫీ. నాకు ఎక్కువ టీ ఇష్టం ఉండదు, నేను కాఫీ తీసుకుంటే ఆయన టీ తీసుకుంటాడు. కానీ ఈరోజు అయితే టీ కాఫీ అది ఏం తాగలేదు కదా, డైరెక్ట్ కళ్ళునే తాగినాం కాబట్టి ఒక గిల్టీ ఫీలింగ్ అనేది ఉంది, ఇంకా టీ తాగలేదని. సో ఇక్కడ.